సో డియర్ ఫ్రెండ్స్, మన మిత్రులు ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతున్నారు. ఏం ప్రశ్న అడుగుతున్నారంటే, సార్ ఇప్పుడు డిఎస్సికి ముందు ఇంకొక టెట్ ఉంటుందా అనేది చాలా కీలకమైన ప్రశ్న. ఇంకొందరు అడుగుతున్నారు, సార్ టెట్ ఉంటే టెట్ ఎప్పుడు ఉంటుంది అనేది కూడా ఇంకొక ప్రశ్న కూడా అడుగుతున్నారు. సో అందరికి కూడా విజ్ఞప్తి ఏంటి అంటే, టెట్ అయితే డెఫినెట్ ఉంటుంది. మరి జాబ్ క్యాలెండర్లో ఇచ్చిన దాని ప్రకారం, గతంలో కూడా గవర్నమెంట్ మనకు జాబ్ క్యాలెండర్ ఇచ్చారు, దాని ప్రకారం ఏంటంటే ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ టెట్ నోటిఫికేషన్ ఏప్రిల్లో వస్తుంది. అదేవిధంగా నిర్వహణ జూన్లో ఉన్నట్టు, జూన్లో నిర్వహించబోతున్నట్టు కూడా అందులో తెలిసింది, అందులో ఇచ్చారు జాబ్ క్యాలెండర్లో. సో ఒక టెట్టే కాదు, సీటెట్ కూడా వస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్. సీటెట్ కూడా నెక్స్ట్ ఇప్పుడు ఏప్రిల్ మే, మే జూన్లో, ఏప్రిల్ మేలో ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుంది సీటెట్ కూడా. సీటెట్ కూడా ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది? అట్లనే జూన్ జూలైలో ఉంటుంది. సో ఎవరైతే క్వాలిఫై కాలేదో ఎవరైతే క్వాలిఫై కాలేదో వాళ్ళు వరి కావాల్సిన అవసరం లేదు. దయచేసి మళ్ళీ టెట్ రాయండి, సీటెట్ రాయండి. ఏది క్వాలిఫై అయినా ఏది క్వాలిఫై అయినా మనం డిఎస్సి రాసుకోవచ్చు. స్కూల్ అసిస్టెంట్ మీద అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ మిత్రులు అయితే డిఎస్సి రాసుకోవచ్చు. సీటెట్ ఉన్నట్టయితే మీరు ఆటోమేటిక్గా కేవీఎస్ కూడా రాసుకోవచ్చు, కేంద్రీయ విద్యాలయ సంఘటన. అదే రకంగా తీసుకున్నట్టయితే మిగతా అంటే సెంట్రల్ ఇంతకుముందు అనుకున్నట్టు సీటెట్ కూడా క్వాలిఫై అయినట్టయితే మామూలుగా పేపర్ టూ కనుక క్వాలిఫై అయితే మిత్రులందరూ కూడా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కేవీఎస్ ఎన్విఎస్ కూడా రాసుకోవచ్చు. సో దయచేసి తప్పనిసరిగా మీరు ఏం లేదు, చిన్న ప్లాన్ ప్రకారంగా, అంటే పోయినసారి రిజల్ట్కు పేపర్ టూ తక్కువ వచ్చిందన్న విషయం మీకు తెలిసిందే. Paper one almost sixty sixty one per nearly sixty percent వచ్చింది. కానీ పేపర్ టూ మాత్రం thirty percent, nearly twenty nine twenty nine అంటే థర్టీ పర్సెంట్ వరకు వచ్చేసింది. సో దయచేసి దానికి కారణాలు పలు కారణాలు ఉన్నాయి. ఎందుకోసం అంటే మామూలుగా మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఏ బయోసైన్స్ రాయాలి, వాళ్ళు ఖచ్చితంగా మ్యాథ్స్ కూడా చేయాలి. ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామ్ కూడా తెలిసిందే, పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ ఎవరైతే తెలియకపోతే దయచేసి మనకి ఏంటంటే ఐదు సబ్జెక్టులు ఉంటాయి టెట్ లోపల. సైకాలజీ లేదా సిడిపి అంటాం, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ అంటారు, సిడిపి ముప్పై మార్కులు, తెలుగు ముప్పై మార్కులు, ఇంగ్లీష్ ముప్పై మార్కులు. అదేవిధంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ తీసుకుంటే మన సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, మన సబ్జెక్ట్స్ కన్సర్న్ ఏవైతే ఉంటాయో వాటికి కూడా ఉంటాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే అంటే స్కూల్ అసిస్టెంట్ కోణంలో తీసుకున్నట్టయితే సైన్స్ అండ్ మ్యాథ్స్ అవి ముప్పై మార్కులు ఉంటాయి. అంటే మ్యాథ్స్ ముప్పై మార్కులు, సైన్స్ ముప్పై మార్కులు ఉంటుంది, కాంటెంట్ అండ్ పెడగాజీ. ఈ విధంగా మామూలుగా తీసుకున్నట్టయితే టోటల్గా తీసుకుంటే మొత్తం మనకు వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా పేపర్ వన్ కూడా ఎవరైతే డిఎల్ఈడి చేస్తున్నారో, డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చేస్తున్నారో వారు పేపర్ వన్కు వారు మాత్రమే ఎలిజిబుల్.
పేపర్ టూకు బీఈడి వారు మాత్రమే ఎలిజిబుల్. మరి పేపర్ వన్ ఎవరు రాయ ఏముంటాయి అందులో కూడా కూడా అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టే సైకాలజీ ఉంటుంది, ముప్పై మార్కులు ఉంటాయి, తెలుగు ముప్పై మార్కులు ఉంటాయి, అదేవిధంగా ఇంగ్లీష్ కూడా ముప్పై మార్కులు ఉంటాయి, మ్యాథమెటిక్స్ ముప్పై మార్కులు ఉంటుంది, ఈవీఎస్ ముప్పై మార్కులు ఉంటాయి టెట్లో పేపర్ వన్కి సంబంధించి. సో ముప్పైకి ఏంటంటే క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని అని అంటే మీకు తెలిసిందే. ఓసీ మిత్రులు అయితే తొంభై మార్కులు రావాలి, అది పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ. ఒకవేళ బీసీ మిత్రులు మిత్రులు అయితే డెబ్బై ఐదు మార్కులు వస్తే చాలు క్వాలిఫై అయినట్టే. లేదా ఎస్సీ ఎస్టీ డిసేబుల్డ్ మిత్రులు అయినట్టయితే అరవై మార్కులు వస్తే క్వాలిఫైయింగ్ మార్క్. ఇటీవల ఒక అమ్మాయి ఫోన్ చేశారు, సార్ నాకు అంటే మన టెట్ రాశారు, ఆల్రెడీ ప్రిలిమినరీకి రిలీజ్ అయింది, నాకు సెవెంటీ ఫోర్ మార్క్స్ వస్తున్నాయి చూసుకున్నాను సార్, సార్ నేను క్వాలిఫై అయితేనా అంటే చెప్పలేము అది, ఎందుకంటే ఫైనల్ కీలో ఒకసారి మార్క్స్ మనకు యాడ్ కావచ్చు, లేకపోతే ఒకసారి తగ్గొచ్చు పెరగచ్చు అని వారితో మాట్లాడడం జరిగింది. అయినా ఎందుకైనా పెరుగు కలుస్తుందేమో మనకి ఎందుకని అనుకున్నాం. వారి ఆలోచన ఏంటంటే డిఎస్సి నేను ప్రిపేర్ కావాలని అడిగారు. అడిగితే సార్ ప్రిపేర్ అయితే కండి మనకు అని అనుకున్నాం. మళ్ళీ ఈ మధ్యనే కాల్ చేసి సార్ నాకు సెవెంటీ త్రీ అంటే క్వాలిఫైకి ఇంకా రెండు మార్కులు తగ్గిపోయింది సార్, ఎట్లా సార్ టెట్ ఎప్పుడు ఉంటుంది అని వారు కూడా పాపం ప్రశ్నించడం జరిగింది. అందరి ఆలోచన ఏంటంటే క్వాలిఫై అయితే మనం డిఎస్సికి ప్రిపేర్ కావచ్చు, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అది వెరీ ప్రాణం ఎవరికైనా. ఇప్పుడు ఎవరైనా రాయబోతున్నారు, ఎవరైనా డిఎడ్ బిఎడ్ ఫైనల్ ఇయర్లో ఉన్నారు, లేదా ఇప్పుడు మామూలుగా డిఎడ్ చేస్తున్నారు, వారందరూ కూడా విజ్ఞప్తి, సీటెట్ మాత్రం మనం జాయిన్ అయిన వెంటనే రాయొచ్చు. ఎవరైతే డిఎడ్ బిఎడ్లో జాయిన్ అవుతారో you are eligible to write C TET. కానీ టెట్ మాత్రం ఫైనల్ ఇయర్ వాళ్ళకి అవకాశం ఇస్తున్నారు, final year or final sem అని అంటున్నారు మామూలుగా. దయచేసి ఫైనల్ ఇయర్ వాళ్ళకు మనకు ఫైనల్ సెమ్ వాళ్ళకు రాయొచ్చు. సో దాని ప్రకారంగా మీరు ఏంటంటే సైమల్టేనియస్గా ఒకవేళ కనుక ఇప్పుడు డిఎడ్ బిఎడ్ ఎవరన్నా ఫైనల్ ఇయర్ వాళ్ళు ఉన్నట్టయితే టెట్ మాత్రం ఖచ్చితంగా ఇప్పటికెళ్ళే ప్రిపేర్ కావాలి, మొదటికెళ్ళే జాబ్ కోర్సులో జాయిన్ అయినప్పటికెళ్ళే ప్రిపేర్ కావాలి. సో ఖచ్చితంగా ఎండ్ వరకు మనం క్వాలిఫై అవుతాం. చాలామంది డిఎస్సి కూడా రాస్తారు, అట్లా క్వాలిఫై డిఎస్సి రాసి జాబ్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, ఆ విషయం కూడా మీకు తెలిసిందే. ఏదన్నా అదేవిధంగా బుక్స్ మాత్రం కాంటెంట్ టెట్ ఖచ్చితంగా మామూలుగా పేపర్ వన్ అయితే క్లాస్ వన్ టు టెన్త్ వరకు చూడాల్సిందే కాంటెంట్. అదేవిధంగా పెడగాజీ కనుక తీసినట్టయితే తెలుగు అకాడమీకి సంబంధించిన పెడగాజీ చూడండి. అదేవిధంగా పేపర్ టూ మిత్రులైతే కాంటెంట్ ఖచ్చితంగా సిక్స్త్ టు టెన్త్ అంటారు, లింక్ టాపిక్స్ ఇంటర్మీడియట్ దాకా చూడండి. అదేవిధంగా తెలుగు అకాడమీ సైకాలజీకి సంబంధించిన తెలుగు అకాడమీ బుక్స్ ఉన్నాయి, సిలబస్ను డౌన్లోడ్ చేసుకోండి. సిలబస్ కాపీ అనేది ఖచ్చితంగా మన చేతిలో ఉండాలి. ప్రీవియస్ టెట్ సంబంధించిన సిలబస్ కాపీ అనేది మామూలుగా వెబ్సైట్లో ఉంది, ఆ వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి ఖచ్చితంగా యాజ్ పర్ సిలబస్.
ఇక సైకాలజీకి సంబంధించి మీరు ఇంతకుముందు అనుకుంటే తెలుగు అకాడమీ బుక్స్ చాలా వండర్ఫుల్ బుక్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం మిత్రులకు అయినట్టయితే Advanced Education Psychology by S K Mangal, సైకాలజీకి Advanced Education Psychology by S K Mangal దయచేసి మీకు అమెజాన్లో తెప్పించుకోవచ్చు. బుక్ వండర్ఫుల్ బుక్, చాలా మంచి యూస్ఫుల్ అవుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం వారికి ఏంటంటే ఎన్ఐఓఎస్ డిఎల్ఈడి మెటీరియల్ అనేది మనకు అవైలబిలిటీలో ఉంది, అది కూడా చూడండి. తర్వాత ఇగ్నో బిఎడ్ స్టడీ మెటీరియల్ కూడా మీకు ఇంగ్లీష్ మీడియం మిత్రులకు ఈ యొక్క జ్ఞాన్ కోష్ వెబ్సైట్లో ఉన్నది. ఎందుకంటే టా సిలబస్ అనేది ఇంపార్టెంట్, బుక్స్ కూడా చదివే మెటీరియల్ కూడా ఇంపార్టెంట్, ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్ చాలా ముఖ్యం. టెట్కి సంబంధించిన ప్రీ మొన్నటి టెట్కి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మనకు టెట్ వెబ్సైట్లో ఇచ్చారు, దయచేసి అవి డౌన్లోడ్ చేసుకోండి. టీటెట్ సీటెట్కి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లు కూడా సీటెట్ వెబ్సైట్లో ఉన్నాయి. సో సిలబస్ డౌన్లోడ్ చేసుకోండి, టెట్ కానీ సీటెట్ కానీ. సో దయచేసి ప్రిపరేషన్ చేయండి, ఖచ్చితంగా కళ్ళు మూసుకొని క్వాలిఫై అవుతారు. ఏది ఈజీ ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ ఉంది, సైకాలజీలో ఎన్ని కొట్టచ్చు? థర్టీకి థర్టీకి minimum twenty to twenty five minimum కొట్టచ్చు, ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ చాలామంది ఉన్నారు. సో సైకాలజీకి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో అవైలబిలిటీ ఉన్నాయి. మనది ఛానల్ ఫ్రీ ఛానల్ మీకు తెలిసిందే. దాదాపు మన టెట్కి సంబంధించిన దాదాపు అరవై నుంచి ఎనభై వీడియోస్ ఉన్నాయి, మీకు ఫ్రీగా అవైలబిలిటీ ఉన్నాయి మన ఛానల్స్. జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, you will get the number of videos as per syllabus ప్రకారమే చేసాం మనం వీడియోస్ విత్ ప్రాక్టీస్ బిట్స్. ఇక రెండవది తీసుకున్నట్టయితే సీటెట్కి సంబంధించినవి కూడా దాదాపు ఒక యాభై అరవై వీడియోస్ ఉన్నాయి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. దయచేసి ప్లేలిస్ట్ ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీకు ఇంగ్లీష్ టు తెలుగు బైలింగ్వల్లో ఉంది, తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా ఎవరైనా సీటెట్ రాయొచ్చు, కళ్ళు మూసుకొని క్వాలిఫై కావచ్చు. సో దయచేసి మీరు మంచిగా చదవండి. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. నా phone number double nine four nine zero three eight six two eight. మరొకసారి నా phone number double nine four nine zero three eight six two eight. I wish all the success అండి. ఖచ్చితంగా మంచిగా చదవండి, ప్లాన్ ప్రకారం చదవండి. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిఫై కావడం కాదు, మినిమం స్కోర్ హండ్రెడ్ రావాలి, హండ్రెడ్ పైన రావాలి, హండ్రెడ్ వన్ ట్వంటీ అట్లా స్కోర్. ఎందుకంటే మన టెట్ యొక్క వెయిటేజ్ ఉంది డిఎస్సి లోపల, మీ అందరికీ తెలిసిందే. అది మామూలుగా వేరే కేవీఎస్లో కానీ లేని కాదు లేదు, కానీ మనకు మాత్రం డిఎస్సిలో టెట్ వెయిటేజ్ ఇరవై శాతం ఇచ్చాడు. సో అందుకే మీరు మినిమం స్కోరు హండ్రెడ్ హండ్రెడ్ పైన రావాలి, hundred one twenty one thirty అట్లా పెట్టుకోండి టార్గెట్. బైక్ బై కొట్టాలి ఇంట్లో అయినా కూడా. దానికి వెరీ సింపుల్ ఫార్ములా. బుక్స్ తరవ చదవండి, మంచిగా కాంటెంట్ కానీ పెడగాజీ కానీ కన్ మంచి బుక్స్ తీసుకోవాలి. కాంటెంట్కి అయితే S C E R T pre S C E R T books, government text బుక్సే తీసుకోండి. పెడగాజీ అయితే తెలుగు అకాడమీ తీసుకోండి, ఏదైనా అడిషనల్ కూడా తీసుకోవచ్చు. సో thank you అండి, thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే అల్గారిథం, యూట్యూబ్ అల్గారిథం ఏంటంటే ఏ వాటికైతే ఎక్కువ లైక్స్ ఉంటాయో షేర్స్ ఉంటాయో వాళ్ళు మరింత మందికి చేరవేసే చేరవేయడానికి అవకాశం ఉంది. Thank you అండి, thank you very much.